నువ్వు ఎందుకు ఆనందంగా ఉంటావు?
ఈరోజు మా అమ్మగారైన బెడిదే అమృతమ్మ పదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ఇది పదవ మాసికం రోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
ఏడుస్తావు? ఏం చేస్తున్నావు అక్షయ్?
అదేవిధంగా బెడిదే అమృతమ్మ అనే ఎవరైతే ఉన్నారో మా తల్లిగారైన ఒక ఉన్నతమైన కుటుంబంలో జన్మించిన మా తల్లిగారిని వారు కూడా ఒక ఉన్నతమైన కుటుంబంలో సంబంధం ఇస్తే బాగుంటుంది అనే దాని మీద కురివి గ్రామానికి సంబంధించిన మన బెడిద నారాయ అనే వాళ్ళ మామగారు వాళ్ళది కూడా ఒక ఉన్నతమైన కుటుంబం.
అక్క పోయిందా? అదే పెట్టుకుంటే ధనశ్రీ కొలుస్తావు.
అదేవిధంగా బెడిద నారాయ, రామసాయం సురేందర్ రెడ్డి, నూకల చంద్రశేఖర్ రెడ్డి కుటుంబాలకు ప్రధాన గుమాస్తాగా పనిచేసే అతని కుటుంబానికి ఇచ్చి మా చెల్లె కానీ నా బిడ్డ అనే దాని మీద మా మామలు కానీ మా తాతగారు కానీ ఒక ఉన్నతమైన జీవితం ఉంటుంది అనే దాని మీద ఇచ్చిన సందర్భంలో అక్కడ కుటుంబం నుంచి ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా నా కుటుంబాన్ని నిలబెట్టుకోవాలనే దాని మీద ఎన్నో ఇబ్బందులు పెట్టి కూడా అక్కడ ఉండనీయని పరిస్థితులు ఉంటే ఒక ముఖ సంతానం పుట్టిందనే దాని మీద కుటుంబం కుటుంబం కూడా కక్ష కట్టినట్టు జరిగిన పరిస్థితులను ఎన్ని ఎదుర్కొని కూడా అక్కడికి పోయి రావడం, అక్కడ వాళ్ళు ఉండనీయని పరిస్థితులు వచ్చి ఇక్కడ నన్ను సాదుకొని నాకు కూడా నాకు ఉన్న కుటుంబాన్ని కూడా మా మా పిల్లలను వాళ్ళని వీళ్ళను ఒక తాను ఎంతో శ్రమించి నా కొడుకు నా కొడుకు కూడా ఒక ఉన్నతమైన కుటుంబం ఉండాలని, నాకు ఈరోజు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, ఒక ఉన్నతమైన కుటుంబం ఉండాలని తను తపన పడ్డ ఏదైతే ఉన్నదో అట్లా ఆ కుటుంబాన్ని నిలబెట్టుకునే క్రమంలో ఎన్నో ఇబ్బందులు పడ్డా ఈ ఆస్తులు భూములు నాకు ముఖ్యం కాదు, అవి ఉన్న ఏ రోజు ఉన్నా కూడా నా కొడుకు కూడా ఒక వారసుడు అనే దాని మీద నా కొడుకును కాపాడుకునే ప్రయత్నంలో వాళ్ళ అన్నదమ్ముల సహాయ సహకారాలతో ఈ ఖిలావరంగల్ తూర్పుకోటకు వచ్చి తూర్పుకోటలో తనకు తనకు వచ్చిన ఏదైతే పనులు ఉన్నాయో పనులు చేసుకుంటూ కూడా నన్ను సాదుకునే క్రమంలో అక్కడికి ఎప్పుడైనా వెళ్ళినా కూడా అక్కడ కుటుంబం నుంచి సపోర్ట్ దొరకకుండా కూడా ఏదో విధంగా పోయి రావడం, అక్కడ ఉంటే ఏదైనా ఉంటే కుటుంబ పరంగా ఏదైనా సమస్యలు ఉంటే ఆ రకంగా పోయేది.
చింపి పడేస్తాను అక్షయ్ అన్న. రికార్డింగ్.
కానీ ఇప్పుడున్న సమాజంలో ఏమనుకుంటారంటే మామూలుగా ఒక తల్లి కొడుకు గురించి ఎంత శ్రమ పడుతుంది అనేందుకు మా తల్లి ఉదాహరణ అని అంటే నేను చెప్పుకోదలుచుకున్నా. అదేవిధంగా తను అంటే ఒక ఉన్నతమైన కుటుంబంలో ఉన్నప్పుడు అంటే చిన్నప్పుడే వచ్చిన పరిస్థితులల్లో ఇప్పుడున్న సమాజంలో వేరే వేరే ఆలోచనలకు వెళ్తారు. అట్లా కాకుండా నాకు ఒక కొడుకున్నాడు, నా కొడుకు కూడా మంచిగా ఉండాలనే దాని మీద అతను ఆమె పడ్డ తపన ఏదైతే ఉన్నదో ఈరోజు వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా ఒక బెడిద వంశంలో ఏదైతే ఉన్నదో ఆ వంశాన్ని నేను నిలబెట్టాలి. కొన్ని కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు కుటుంబంలో నాకు కూడా కొన్ని కొన్ని వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల నేను కూడా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు నా కొడుకు కుటుంబం నిలబడాలనే దాని మీద తను చేసిన ప్రయత్నం ఈరోజు ఈ కుటుంబం ఇంత గట్టిగా నిలబడ్డది. ప్రతి తల్లి కూడా కొడుకు గురించి ఎంత తపన ఉంటుందంటే, ఉదాహరణకు ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు బాగుండాలనే చేసే పోరాటంలో వాళ్ళ వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఇప్పుడున్న సమాజంలో ఎందుకు వీడియో చేయవలసి వస్తుందంటే, ఇప్పుడున్న సమాజంలో తల్లిదండ్రులతోని అవసరం తీరే వరకే తల్లిదండ్రులు అనే దాని మీద ఉంటుంది. తల్లిదండ్రులు అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళకున్న అన్నిటిని కూడా త్యాగం చేసి నా పిల్లలు బాగుండాలని కోరుకునే తల్లిదండ్రులను ఇప్పుడున్న సమాజంలో ఏదో కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ వీడియో అనేది కాదు, కానీ నా తల్లికి వచ్చేసి ప్లేట్లెట్ లుకోమియా అని చెప్పి ఒక రక్త కణాల జబ్బు వచ్చింది. నేను చిరంజీవి ఫ్యాన్స్కి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న క్రమంలో చిరంజీవి ఫ్యాన్స్లో మామూలుగా ఆర్గనైజేషన్ చేసే సందర్భంలో నేనే వాళ్ళకన్నా రక్తం ఇచ్చిన సందర్భాలలో చాలా నేను ఎంత కష్టపడి చేస్తే నువ్వు వాళ్ళకి వీళ్ళకి బ్లడ్ ఇస్తుంది రక్తం ఇస్తాను అని బాధపడే మా అమ్మకు రక్త కణాల జబ్బు వచ్చినప్పుడు నాకు ఉండబడే స్నేహితులల్లో, నాకు ఉండబడే పరిచయాలల్లో కానీ, ఎంజిఎం బ్లడ్ బ్యాంక్ కానీ, హైదరాబాద్ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కానీ ఎంతోమంది దాదాపు వంద నుంచి నూట యాభై మంది రక్తదానం చేసిన సందర్భంలో మా తల్లిని కాపాడుకునే ప్రయత్నం జరిగింది. ఈ ఈ ఇది మెయిన్గా దృష్టిలో ఎందుకు చెప్తా ఉన్నానంటే, ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. కోరుకునే క్రమంలో వారు మనల్ని చిన్నప్పుడు ఎంత అయితే కష్టపడి సాకుతారో మన వంతుగా మన పిల్లల్ని మనం మనం చూసుకునే పరిస్థితులను మనం కరెక్ట్గా చూసుకుంటే రేపు మన పిల్లలు మనల్ని చూసుకుంటారు అనేదానికి మనం మన తల్లిదండ్రుల పట్ల కరెక్ట్గా నిజాయితీగా ఉండాలి. మనం మన తల్లిదండ్రులను కూడా మనం మంచిగా చూసుకోవాలనేందుకు ఈ సంవత్సరికం సందర్భంగా మా అమ్మగారు పడ్డ కష్టం, మా తనకు ఏదైతే అనుకుంటే ప్రతిదీ కూడా ఈరోజు నేను నా తల్లిని ఎంతైతే ఇబ్బంది పెట్టిందో వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టు మేము ఇబ్బంది పెట్టుడు అనేది కాకుండా కుటుంబంలో సమాజంలో ఒక విలువగా బతకాలని చెప్పి ఆ కురివి గ్రామంలో మేమేమో ఒక రూపాయి ఒక రూపాయి కూడా నా తండ్రి దగ్గర నుంచి నాకు తెలియదు. అట్లాంటి విషయం వచ్చేసి ఏంటంటే మేము ఇప్పటికీ కూడా పోయి వచ్చినా కూడా ఏదన్నా ఉంటే మేము అందరం కలిసి ఉండాలనే ప్రయత్నమే చేసినాం. కానీ ఏ రోజు కూడా నేను ఒక్క నాదే అనే దాని మీద కాకుండా మా చిన్నాన్న కానీ మా బాబాయ్ కొడుకులు కానీ అందరం ఉండాలనేది ఆలోచన. కానీ ఏదో కుటుంబంలో వాళ్ళకు జరిగిన అప్పుడు నాకు జరిగినట్టు వేరే వాళ్ళకు కూడా జరగాలనేది కాదు. ప్రతి కొడుకుకు తల్లిదండ్రులు అనేది ఇంపార్టెంట్. కానీ నేను నా తండ్రి లేని జీవితంలో మా అమ్మగారు మా మామల సహాయ సహకారాలతో మా పెద్దమ్మలు అంటే ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం, కుటుంబంలో అందరి సహాయ సహకారాలతో మంచిగా వాళ్ళతో పాటుగా మేము ఎదిగి జరిగిన క్రమంలో మా అమ్మగారి కష్టాన్ని గుర్తించడానికి వీడియో తీసుకోవడం జరుగుతుంది.